R O water plant.
నమస్కారం అందరికీ, నేను నాగటి హరీష్, దేవరకొండ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి మాట్లాడుతున్నాను. నిన్న ఒక సిగ్నల్ టీవీ అనే ఛానల్లో దేవరకొండ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వివిధ ఖర్చులకు సోఫాలు కానీ ఏసీలు కానీ ఇలాంటి ఖర్చులకు అక్రమంగా ఖర్చు పెట్టారు. ఇవి ఎస్డిఎఫ్ ఫండ్స్ కదా, ఈ ప్రజలకు ఖర్చు పెట్టాల్సినటువంటి సొమ్ము క్యాంపు కార్యాలయానికి ఎట్లా పెడతారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డబ్బులు ఇస్తూ ఆ ఛానల్ నడిపిస్తున్నటువంటి ఛానల్లో దేవరకొండ ఎమ్మెల్యే బాలనాయక్ గారి గురించి వార్త రావడం జరిగింది. వాస్తవానికి జరిగింది ఏంటంటే ఎస్డిఎఫ్లో నుంచి కనీసం యాభై లక్షల రూపాయలు ఏదైనా ప్రభుత్వ కార్యాలయాలకు వాడుకోవచ్చు అనేది నిబంధన. ఇది పాపం అతనికి తెలియనట్టుంది బీఆర్ఎస్ పార్టీ ఫేక్ మీడియా జర్నలిస్ట్కి. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో దేవరకొండలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓడిపోతుండని టీవీలలో ఆ రిజల్ట్ చూసి ప్రభుత్వ ధనంతో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సోఫాలు కానీ, టీవీలు కానీ, కుర్చీలు కానీ, ఫ్యాన్లు కానీ, ఏసీలు కానీ, మంచాలు కానీ ఇవన్నీ అక్కడ ఓడిపోతుండనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొంతమంది అవన్నీ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇది తెలియదు ఆయనకి. ఇదంతా ప్రభుత్వ సొమ్మే కదా, ప్రజల సొమ్మే కదా. ఇది ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం అంటే ఇక్కడ ఉన్నది మొత్తం గవర్నమెంట్ ప్రాపర్టీనే కదా, ప్రజల సొమ్మే కదా. అలాంటి ప్రజల సొమ్ముని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓడిపోతుండని తెలియగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎత్తుకపోయారు అవన్నీ. ఇది అక్రమం, ఇది ఇది అన్యాయం. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం అనేది ప్రజల సొమ్ము కాబట్టి ప్రజలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి కానీ, ప్రభుత్వ మీటింగ్లకు కానీ, ఏదైనా చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉన్నప్పుడు కానీ ఈ ఆఫీసులో ఉపయోగిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నటువంటి సోఫాలు మొత్తం ఎత్తుకపోతే వచ్చిన జనాలకు ఎట్లా కూర్చోబెట్టాలి? కింద కూర్చుంటారా వచ్చిన జనాలు? టీఆర్ఎస్ పాలనలో చేసినట్టు కింద కూర్చోబెడతారా ఇక్కడ జనాలను? ఇక్కడ వచ్చినట్టు ప్రజలకు ఏసీలు కావాలి. అక్కడ ఉన్నటువంటి ఏసీలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓడిపోతుండని తెలవడంతో అక్కడ ఉన్నటువంటి ఏసీలు మీరు ఎత్తుకొని పోతే ఇక్కడ వచ్చేటటువంటి జనాలకి ఏం కావాలి? ఇవన్నీ ఇవన్నీ సోఫాలు చూడండి, ఇవన్నీ సోఫాలు, కుర్చీలు, పైన ఫ్యాన్లు ఒక్కటి కూడా లేవు. ఇలా ఇటు పైకి పెట్టు, ఇగో ఇది మొత్తం ఇది మొత్తం లైట్లతో సహా ఎత్తుకపోయారు. ఇంట్లో లైట్లతో సహా తీసుకుపోయారు. ఈ ఒక్క కుర్చీలు లేవు, టేబుల్ లేదు, ఏది కూడా లేదు ఇక్కడ. దేవరకొండ కాంగ్రెస్ అభ్యర్థి బాలనాయక్ గారు గెలిచిన కొత్తలో ఇవన్నీ ఏమి లేవు. ఈ బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాలు ప్రతి నియోజకవర్గంలో కడుతున్నారు కదా, దేవరకొండ పట్టణంలో కూడా ఒక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం కావాలి కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కావాలి. ఇది దేవరకొండ పట్టణం నుంచి దాదాపు మూడు కిలోమీటర్లు వస్తుంది. ఇది మూడు కిలోమీటర్లు వస్తుంది. ఎవరన్నా వచ్చిన ప్రజలు తాగడానికి మంచినీటి సౌకర్యం ఉండదు ఇక్కడ. మూడు కిలోమీటర్లు రావాలి. అదే టౌన్లో కట్టుకుంటే అయిపోయేది కదా. అప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు అదే ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు టౌన్లో కట్టుకోవాలి. ఇంత దూరం ఎవరు నడిచి వస్తాడు? ఇంత దూరం కట్టుకున్నాడు. తర్వాత ఇది నాణ్యత లేకుండా కట్టిండి ఇదంతా. ఈ గోడలన్నీ వర్షం వస్తే లోపలికి మొత్తం నీళ్లు పడేవి. ఆ గోడలు ఇమ్మెక్కడం అంటారు కదా, వర్షం వస్తే ఈ గోడలన్నీ ఇమ్మెక్కేవి. అవన్నీ ఎవరు చేపియాలి? ఇక్కడ వచ్చినటువంటి ప్రజలకు సౌకర్యాల కోసం కావాలి కదా. ఇవన్నీ ఎవరు చేపియాలి? అవన్నీ చేసిండ్రు. ఇంకోటి పైన టైల్స్తో సహా ఎత్తుకపోయారు.
ఇప్పుడు మనం కింద ఉన్నాము, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. పైన మొత్తం పూర్తిగా పైన చూసుకుంటే అవి కూడా టైల్స్ మొత్తం ఎత్తుకపోయారు. ఇక్కడ తాగడానికి ఆ వాటర్ ప్లాంట్ కూడా లేదు, వాటర్ ప్లాంట్ కూడా సౌకర్యం ఏర్పాటు చేశారు. లిఫ్ట్ లేదు, లిఫ్ట్ ఇప్పుడు పెట్టించారు. ఇవన్నీ ర్యాక్లతో సహా ఏం లేవు, ఇవన్నీ కొత్తగా కట్టించినాయి. ఇవన్నీ ఇవన్నీ కొత్తవి ఉండాలి. ఇవన్నీ ఇవన్నీ సోఫాలు, ఒక్క సోఫా లేదు, ఒక్క ఫ్యాన్ లేదు, ఒక్క లైట్ లేదు, కనీసం ఒక్క కుర్చీ కూడా లేదు. ఇగో ఇక్కడ కుర్చీలు ఉంటాయి రండి. ఇలాంటి అసత్య ప్రచారాలు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్లకు చేయరాదు. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇలా దిట్ట తొండి చేయడంలో దిట్ట ఇలా. ఇగో ఈ ఒక్క కుర్చీ కూడా లేకుండే అప్పుడు. ఇవన్నీ కుర్చీలు, అవన్నీ ర్యాక్లు చూసిరు కదా మిత్రులారా. అసలు ప్రజాధనం, నిజంగా ప్రజాధనం దుర్వినియోగం చేసిన వాళ్ళు ఎవరు? ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓడిపోతే ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఎత్తుకపోతారా? ఇది ప్రజాధనం కాదా? ఆ ఫేకు సిగ్నల్ టీవీ వాళ్ళకి తెలియదా? కేటీఆర్ ఫండింగ్ చేసి నడిపించేటటువంటి ఛానళ్ళ వాళ్ళకు ఇది కనపడదా? అసలైన ప్రజాధనం దుర్వినియోగం చేసేది వాళ్ళు కదా. వాళ్ళు ఎత్తుకపోతేనే కదా ఇప్పుడు ఇవన్నీ ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఓడిపోతున్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఇవన్నీ దొంగిలించడంతోటే కదా మళ్ళీ కొత్తగా ఖర్చు పెట్టి చేపియాల్సి వచ్చింది. అప్పుడు మీరు అవన్నీ వస్తువులు అట్నే ఉంటే ఇవన్నీ ఖర్చు ఎందుకు వచ్చేటివి? అలాగే దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ గారికి దేవరకొండ టౌన్లో ఇల్లు ఉంది, అయినా కూడా ఇక్కడ అతని నివాసం కోసం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఫర్నిచరు పెట్టించుకున్నానే మాట కూడా చెప్పిండు. దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ గారికి దేవరకొండలో ఇల్లు లేదు, హైదరాబాద్లో ఇల్లు లేదు, ఈ ప్రపంచంలోనే ఇల్లు లేదు ఆయనకి. ఇవన్నీ ఫేక్ వార్తలు. ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకొని జరుగుతున్న కార్యక్రమాలు చూపెట్టండి, జరుగుతున్న అభివృద్ధి మాత్రం చూపెట్టండి. ఏదో బట్టగాల్చి మీదేసే కార్యక్రమాలు చేస్తే అది మీకే పాపం చుట్టుకుంటుంది తప్ప ఇది మంచి కార్యక్రమం కాదు.